మహానుభావుల పుట్టినరోజులకు ఎంత ప్రాముఖ్యం ఉంటుందో కొందరు మహానుభావులు గిట్టిన రోజులకు కూడా ప్రాధాన్యత ఉంటుంది. అట్టి వారిలో భారత స్వాతంత్ర సమర యోధులు జతీంద్రనాథ్ దాస్, పొట్టి శ్రీరాములు, లాలా లజపతిరాయ్ పేర్కొనదగినవారు. స్వాతంత్రోద్యమంలో పాల్గొన్న భారతీయుల్ని బ్రిటిషోళ్ళు జైళ్లలో నిర్బంధించి వారి ఎడల చూపుతున్న వివక్షతకు వ్యతిరేకంగా మరియు భారత రాజకీయ ఖైదీల స్థితిగతుల మెరుగుపరచడానికై జైలులోనే 63 రోజులు కఠిన నిరాహార దీక్ష చేసి ఆ దీక్షలోనే 1929వ సంవత్సరం సెప్టెంబర్ 13వ తేదీన ప్రాణత్యాగం చేశాడు జతీంద్రనాథ్ దాస్. ఆంధ్ర రాష్ట్ర సాధన కొరకు పచ్చి గంగ కూడా ముట్టకుండా 58 రోజులు ఆమరణ నిరాహార దీక్ష చేసి ఆ దీక్షలోనే 1952వ సంవత్సరం డిసెంబర్ 15వ తేదీన అమరుడయ్యాడు పొట్టి శ్రీరాములు. సైమన్ కమిషన్ రాకకు వ్యతిరేకంగా సైమన్గోబ్యాక్ నినాదాన్నిచ్చి శాంతియుత ఉద్యమం నడుపుతుండగా బ్రిటిష్ పోలీసులు కొట్టిన తీవ్రమైన లాఠీ దెబ్బలకు గురి అయి 1928వ సంవత్సరం నవంబర్ 17వ తేదీన పరలోకగతుడయ్యాడు లాలా లజపతిరాయ్. వీరిలో ఈరోజు అనగా నవంబర్ 17వ తేదీన పరమపదించిన లాలా లజపతిరాయ్ 94వ వర్ధంతి సందర్భంగా ఆయనకు ఘన నివాళులు అర్పిద్దాం. ఎందరో వీరుల త్యాగఫలం మన నేటి స్వేచ్ఛకే మూలధనం, వారందరినీ తలచుకొని మన మానస వీధిని నిలుపుకొని. వారందరిలో మనం ఈరోజు లాలా లజపతిరాయ్ని తలుచుకుందాం. ఆర్య సమాజ సిద్ధాంతాన్ని, కాంగ్రెస్ శైలిని మేళవించి స్వాతంత్ర పోరాటం సాగించిన ధైర్యశాలి, లాఠీ దెబ్బల్ని గడ్డి పోసల్లా భావించి స్వరాజ్య సాధనే లక్ష్యంగా నిర్దేశించుకొని పోరు బాటలో నడిచిన పంజాబ్ కేసరి లాలా లజపతిరాయ్ 1865వ సంవత్సరం జనవరి 28వ తేదీన లాలా రాధాకిషన్ గులాబ్ దేవి అనే పుణ్య దంపతులకు పంజాబ్ రాష్ట్రంలోని లుధియానా జిల్లా దుడిక అనే గ్రామంలో జన్మించాడు. తండ్రి ఉర్దూ పండితుడు కావడంతో ఆయన దగ్గర ఉర్దూ నేర్చుకుని ఖురాన్ కూడా చదవడం నేర్చుకున్నాడు లజపతిరాయ్. లుధియానా, లాహోర్ పట్టణాల్లో చదువును నేర్చుకునేటప్పుడు ఆర్య సమాజ్ సభ్యులతో పరిచయాలు ఏర్పడి స్వామి దయానంద సరస్వతి ప్రభావంతో 1882లో ఆయన ఆర్య సమాజంలో చేరాడు. లాహోర్లో లా పూర్తి చేసి 1883లో న్యాయవాద వృత్తి చేపట్టాడు. అయితే బ్రిటిషోళ్ళు ఈ దేశంలో జరుపుతున్న దమనకాండను గమనించిన లజపతిరాయ్లో స్వాతంత్ర కాంక్ష రేకెత్తింది. న్యాయవాద వృత్తిని విడిచిపెట్టి 1888వ సంవత్సరంలో స్వాతంత్రోద్యమంలో ప్రవేశించాడు. కాంగ్రెస్లో మితవాదులు, రాజకీయ యాచకులు అంటే స్వతంత్రం కావాలని అడుక్కోవడం కొంతమందికి నచ్చలేదు. అలా నచ్చని వారే లాల్ బాల్ పాల్ త్రయం, లాలా లజపతిరాయ్, బాలగంగాధర్ తిలక్, బిపిన్ చంద్రపాల్. వీరు స్వాతంత్రం అడుక్కుంటే వచ్చేది కాదని, కష్టపడి సంపాదించుకునేదని ఎలుగెత్తి చాటారు. కాంగ్రెస్ పార్టీలో ఈ నాయకత్రయాన్ని అరవింద్ ఘోష్ని కలిపి అతివాదులన్నారు. భారతీయులను బానిసలుగా భావించి దేశాన్ని దోసుకుంటున్న తెల్లవాళ్లకు గట్టిగా బుద్ధి చెప్పడానికి పోరాటం తప్పదని వీరు గ్రహించారు. విదేశీ వస్తు బహిష్కరణ, స్వదేశీ ఉద్యమం లాంటి పద్ధతుల ద్వారా బ్రిటిషు పాలనను అంతం చేయాలని వీరి ఉద్దేశం. 1916లో బాలగంగాధర్ తిలక్, లాలా లజపతిరాయ్, అని బిసెంట్తో కలిసి హోమ్ రూల్ లీగ్ స్థాపించారు. లజపతిరాయ్ 1920లో కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షుడిగా, 1925లో హిందూ మహాసభకు అధ్యక్షుడిగా వ్యవహరించాడు. 1921లో ప్రజాసేవకుల సంఘం, servants of the people society అనే లాభాపేక్ష లేని సంక్షేమ సంఘాన్ని స్థాపించి ఎన్నో సేవలందించాడు లజపతిరాయ్. 1921-23 సంవత్సరముల మధ్య ఈయన అనేక సార్లు జైలు నిర్బంధానికి గురి అయ్యాడు. ఇంతలో సైమన్ కమిషన్ ఏర్పాటు, 1919 భారత ప్రభుత్వ చట్టం, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా యాక్ట్ 1919, అదే మాంటేగు సెమ్స్ఫర్డ్ సంస్కరణల అమలు తీరు ఎలా ఉన్నదో పరిశీలించి నివేదిక ఇవ్వడానికి, భారత రాజ్యాంగ సంస్కరణలు సూచించడానికి బ్రిటిషు ప్రభుత్వం సర్ జాన్ సైమన్ అధ్యక్షతన 7 సభ్యులతో 1927 సంవత్సరంలో సైమన్ కమిషన్ ఏర్పాటు చేసి 1928 సంవత్సరం ఫిబ్రవరి మాసంలో ఇండియాకు పంపింది. విశేషమేమంటే ఈ కమిటీలో ఒక్క భారతీయ ప్రతినిధి కూడా లేడు. సభ్యులందరూ బ్రిటిషర్లే. ఇది భారతీయుల్ని అవమానపరచడంగా భావించి దేశంలోని అన్ని పార్టీలు సైమన్ కమిషన్ను ముక్త కంఠంతో వ్యతిరేకించాయి. ఉద్యమాలు జరిగాయి. 1928వ సంవత్సరం అక్టోబర్ 30 తేదీన సైమన్గోబ్యాక్ అంటూ నినదిస్తూ ఉద్యమానికి నాయకత్వం వహిస్తున్న లాలా లజపతిరాయ్ తదితర నాయకుల మీద శాండర్స్ అనే పోలీసు అధికారి లాఠీ చార్జీ చేయించాడు. దీన్ని భగత్ సింగ్ కళ్ళారా చూశాడు. ఆ విచక్షణారహిత లాఠీ చార్జీలో లజపతిరాయ్ తీవ్రంగా గాయపడగా ఆరోగ్యం దెబ్బతింది.
నేడు మా మీద పడ్డ ప్రతి దెబ్బ, నేడు మా మీద పడ్డ ప్రతి దెబ్బ రేపు బ్రిటిష్ ప్రభుత్వపు శవ పేటిక మీద కొట్టే ఒక్కో మేకుగా మారుతుంది అని లజపతిరాయ్ హెచ్చరించాడు. ఆ గాయాల కారణంగానే తర్వాత 18 రోజులకు బ్రిటిష్ ఏలికలకు సింహస్వప్నమై నిలిచిన పంజాబ్ కేసరి, లయన్ ఆఫ్ పంజాబ్ 1928వ సంవత్సరం నవంబర్ 17వ తేదీన 63వ ఏట అమరుడయ్యాడు. ఇంతటి ప్రముఖమైన స్వాతంత్ర సమరయోధుని లాఠీలతో కొట్టించి ఆయన మరణానికి కారకుడైన శాండర్స్ని భగత్ సింగ్ రాజ్గురు 1928వ సంవత్సరం డిసెంబర్ 17న కాల్చి చంపారు. జయహో అమరవీరులారా, జయహో! ఇంతటి దేశభక్తులకు స్వాతంత్రోద్యమంలో ఆంధ్రదేశంలో ఉర్రూతలూగించిన దేశభక్తి గేయంతో వీడ్కోలు పలుకుదాం. నమో హిందూ మాతా సుజాత, నమో జగన్మాత, మాతా నమో హిందూ మాతా సుజాత, నమో జగన్మాత. అమోఘ దివ్య జ్ఞాన సమేత, అమోఘ దివ్య జ్ఞాన సమేత, అఖండవర భరత ఖండ మాతా నమో హిందూ మాతా సుజాత నమో జగన్మాత. విపుల హిమాద్రులే వేణీ భరముగా, గంగాయమునలే కంఠహారముగా, ఘనగోదావరి కటి సూత్రముగా, కనులకు పండువు ఘటించు మాతా నమో హిందూ మాతా సుజాత నమో జగన్మాత. గోలకొండ నీ రత్న కోశమట, కోహినూరు నీ జడలో పువ్వట, తాజమహలు నీ దివ్య భవనమట, ఆహాహా నీ భాగ్యమే మాతా నమో హిందూ మాతా సుజాత నమో జగన్మాత.